ఎక్కువ ఉపాధి అవకాశాలు పొందుతున్నారనే దానికి కూడా మేము ఈరోజు మేము లెక్కలతో సిద్ధంగా ఉన్నాం. కానీ సమాజాన్ని తప్పుదోవ పట్టించకండి. సరే, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తే అది సమాజం కూడా తెలివిగా కొంతమంది ప్రొఫెసర్లు, మేధావులు కూడా ఇది రాజకీయ కుట్ర అని చెప్పేసి వాళ్ళు కూడా తేల్చి చెప్తా ఉన్నారు. అమాయక లంబాడీలను ఇటు గోండు కోయలను ఉసిగొలిపించి వెనకాల పబ్బం గడుపుకునే పరిస్థితులు, గిరిజన హక్కులను అడగడానికి ముందు వెళ్లే వారిని ఇటు పోరాటాలలో కొట్టుకొని చచ్చేలాగా ఎంగేజ్ చేస్తున్నారని చెప్పేసి కూడా మేధావులు ఈరోజు తెలంగాణ మేధావులు పలు సమావేశాలు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఆదివాసులు వేరు కాదు, గిరిజనులు వేరు కాదు, ట్రైబల్ అనే పదం వేరు కాదు. ఇక్కడ చూస్తా ఉంటే కొంతమంది ఇది సమాజంలో ఇక్కడ ఈ సమావేశ పూర్తిగా ఆదివాసి అనే పదము హిందీ పదము, ట్రైబల్ అనే పదము ఇంగ్లీష్ పదము, గిరిజన అనే పదము తెలుగు పదము. ఆదివాసి మీద ఏదో పేటెంట్ రైట్ అయినట్టు, గిరిజనులు ఏదో వేరే వాళ్ళు అయినట్టు, ట్రైబల్స్ అంటే మళ్ళీ ఇంకో పక్క దేశంలో ఉన్నట్టు సమాజాన్ని తప్పుదోవ పట్టించకుండా.